శారీస్ వెయిట్ కూడా మీకు చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. లైట్ వెయిట్ శారీస్ ఇవి. మెయిన్గా మీకు క్వాలిటీ అనేది the best quality వస్తుంది. వాటితో పాటు మీ క్వాలిటీ కూడా లైట్ కలర్ అండి. చూడండి, లైట్ ఆరెంజ్ షేడ్లోనే కొంచెం లైట్ కలర్ వస్తుంది. మీకు డిజైన్ ఒకవేళ వీడియోలో కనపడకపోతే ఫొటోస్ అడగండి, ఖచ్చితంగా మీకు ఫొటోస్ పంపిస్తాం. మీరు ఫొటోస్లో చూడాలి ఈ డిజైన్స్ ఖచ్చితంగా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో వీకెండ్ వచ్చిందంటే చాలండి, సాటర్డే సండే మీకు చూపించే కాటన్ శారీస్ అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్స్ చూపిస్తాము. అలానే ఈరోజు మీకు చూపించే డిజైన్స్ వీడియోలో office wear light D light colour designs, వీటితో పాటు పోచంపల్లి డిజైన్స్, అవి కూడా స్మాల్ డిజైన్స్. చాలామంది స్మాల్ ప్రింట్స్ కావాలండి మాకు అని అడుగుతున్నారు. సో ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపించబోయే కలెక్షన్ చాలా బాగుండబోతుంది. వీడియోలోకి తెలియ డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఈ శారీస్ మీకు పోచంపల్లి డిజైన్స్ వస్తాయండి. ప్రింటెడ్ కాటన్ శారీస్ అంటే hundred count pure cotton product మీద మీకు బో శారీలో కనిపించే ప్రింట్ అంతా పోచంపల్లి ప్రింట్ వస్తుంది. బాటమ్ బోర్డర్ కొంచెం బిగ్ బోర్డర్ ఉంటుంది, పైన బోర్డర్ ఏమో మీకు స్మాల్ బోర్డర్. ఇలాగ టూ బోర్డర్స్తో మీకు శారీ కాంబినేషన్ విత్ మీకు శారీ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో శారీలో మీకు ఇంకా స్పెషల్గా చూసుకుంటే మీకు middle part of the sari వచ్చే డిజైన్స్ అంతా కూడా ఏవైతే ఉన్నాయో స్మాల్ డిజైన్స్ వస్తాయి. ఎక్కువ మంది మనల్ని అడుగుతున్న కాంబినేషన్స్ ఇవే, పోచంపల్లి డిజైన్స్ కావాలి కానీ స్మాల్ ప్రింట్స్లో కావాలని అడుగుతూ ఉంటారు. మీకు అందుకే ఈ కలెక్షన్ స్మాల్ ప్రింట్స్లో చూపిస్తున్నాను. వీటికి బ్లౌజెస్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. శారీ బ్లౌజ్ రెండు ఒకటే ఫ్యాబ్రిక్ ఉంటుంది బోత్ కూడా. అండ్ పైట్ చెంగ్ మీకు వన్ మీటర్ వరకు ఇలాగ మొత్తం పోచంపల్లి డిజైన్స్. ఈ sari price seven twenty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి. మీకు ఈ కలర్ చూడండి, సో కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ చూడొచ్చు. ఇప్పుడే మన మన హ్యాండ్లూమ్ శారీస్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి, మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్. లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ కొత్త కలెక్షన్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి మన కలెక్షన్స్ అఫీషియల్గా మీరు చూడొచ్చండి. సో మీరు ఒకవేళ చెక్ చేయాలి, మన కలెక్షన్స్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ ఛానల్ చెక్ చేయండి. మీకు ప్రతి అప్డేట్స్ ఇన్స్టాగ్రామ్లో వస్తూ ఉంటాయి. పైచింగ్ ఇలా వస్తుందండి. అండ్ ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే మీరు వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్స్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఆ నెంబర్కి మెసేజ్ చేసి శారీ ఫోటో పెట్టి మీరు అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ చేయొచ్చండి.
అండ్ బ్లౌజ్ చూడండి. లేదంటే మీరు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ చెక్ చేసి ఆ ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇలా వస్తుంది. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు bandhani special collections, bandhani print special collection video yesterday వచ్చింది. ఒకసారి ఆ డిజైన్స్ కూడా చూడండి. మీకు కావాలంటే బాందిని ప్రింట్స్లో కూడా మేము ఫొటోస్ పంపిస్తాము. అండ్ ఈ శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఐదున్నర మీటర్లు, five point five zero meters ప్రతి శారీ కన్ఫామ్ లెంత్ ఉంటుందండి. అండ్ ఈ శారీస్ వెయిట్ కూడా మీకు చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. లైట్ వెయిట్ శారీస్ ఇవి. మెయిన్గా మీకు క్వాలిటీ అనేది the best quality వస్తుంది. వాటితో పాటు మీకు క్వాలిటీ కూడా చా వాటితో పాటు మీకు వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. అండ్ ఇవన్నీ కూడా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. మీరు షిప్పింగ్ చేసి మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇందులోనే బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ శారీ చాలా బాగుంది, డీసెంట్ కలర్. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని మోడల్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, చాలామందికి అదే కలర్ నచ్చి అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు శారీస్ నచ్చాయంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చండి. అండ్ మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో ఆర్డర్స్ చేసే ప్రతి శారీ కూడా మీకు సేఫ్గా రీచ్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ ఉంటుంది. ఎందుకంటే మీకు ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్ మీకు ఇస్తారు. సో సేఫెస్ట్ డెలివరీతో పాటు the best క్వాలిటీతో మీకు శారీస్ రీచ్ అవుతుంది. And blouse combination, so grey colour combination వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుంది. కలర్ గ్రే కలర్లో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో కలర్స్ చూపిస్తున్నాను కదా, మీకు అదే చెప్తున్నాను. వీకెండ్ కలెక్షన్తో పాటు డైలీ వచ్చే కలెక్షన్స్ మీకు కాటన్ శారీస్ ఖచ్చితంగా తీసుకునే ఆలోచన ఉంటే ఫాలో అవుతూ ఉండండి. On Instagram channel or YouTube channel మీరు టూ ప్లాట్ఫామ్స్లో మన ఛానల్ మన కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. ఆర్ ఆన్లైన్లో ఆర్డర్స్ చేయాలంటే వెబ్సైట్ కూడా ఉంటుంది, W W dot Bhavana handlooms dot in అండి. అండ్ ఇందులోనే sky blue colour combination. So colours ప్రతిదీ అవైలబుల్ ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా పోవండి మీకు. ఒకవేళ స్కై బ్లూ కలర్ వచ్చింది, డార్క్ కలర్ కదా, కలర్ పోతుందేమో అన్న డౌట్ వద్దండి. మీకు ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. సో మీకు చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను, the best quality మీకు రీచ్ అవుతుంది. బట్ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుందండి. ఇలా ఉంటుంది పళ్ళు. మీకు ఈ వీడియోలో శారీస్ నచ్చాయి, కలెక్షన్స్ బాగా అనిపించాయంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అండ్ ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దానివల్ల మనకి ఇలాంటి కలెక్షన్స్, ఇలాంటి మోడల్స్ ఎక్కువగా చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు ఎక్కువ ఇలాంటి డిజైన్స్ నచ్చాయని లైక్ చేస్తూ ఉంటే మేము ఇంకా మోడల్స్ చూపిస్తూ ఉంటామండి. అండ్ ప్రజెంట్ అయితే ఈ న్యూ వెరైటీస్ మీకు చూపిస్తున్నాము.
అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో ఈ కలర్ మీకు గ్రీన్ కలర్ అంటే మ్యాంగో గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగున్నాయి శారీస్, కొత్తగా ఉన్నాయి, ఎవరు మిస్ కావద్దు. కలెక్షన్ మాత్రం ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది, seven twenty rupees free shipping all over India. And ఈ వీడియోలో మీకు లైట్ కలర్స్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇప్పటివరకు మీకు డిఫరెంట్గా కలర్స్ చూపించాను కదా, డార్క్ కలర్స్ అలాగా, బట్ ఇప్పుడు మీకు చూపించే డిజైన్స్ అన్నీ లైట్ కలర్స్ అండి. సో చాలామంది లైట్ కలర్స్ ఫేవరెట్గా అడుగుతూ ఉంటారు, మాకు లైట్ కలర్స్ కావాలని. విత్ స్మాల్ బార్డర్స్ శారీ అంతా కూడా చూడండి మీకు ప్రింట్ వస్తుంది. సో ప్రతి శారీ కూడా ఇట్లా వైట్ కలర్లో ప్రింట్ వస్తుంది. ఆ ప్రింట్ మీకు శారీలో స్పెషల్ అని చెప్పొచ్చు అండి. ఏదైతే ప్రింట్ కనిపిస్తుందో దూరం నుంచి ఎప్పుడైనా చూసినప్పుడు మాత్రం శారీ మంచి లుకింగ్ వస్తుంది. బ్లౌ మీకు బార్డర్స్ కూడా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజెస్ ఏవైతే వీటిలో బ్లౌజెస్ ఇస్తున్నారో ఆల్ ఓవర్ ప్రింట్స్ ఇస్తున్నారు. స్మాల్ డిజైన్స్ అనేవి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్కి మొత్తం ప్రింట్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, వన్ మీటర్ వరకు ఎంత బాగుందో చూడండి. మీకు బార్డర్ కాంబినేషన్ పైచింగ్ మొత్తం ఇలా వస్తుంది. శారీ మాత్రం the best ప్రైస్లో ఉంది, సిక్స్ డబల్ నైన్ రూపీస్కి free shipping all over India. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ లైట్ కలర్ అండి. చూడండి, లైట్ ఆరెంజ్ షేడ్లోనే కొంచెం లైట్ కలర్ వస్తుంది. మీకు డిజైన్ ఒకవేళ వీడియోలో కనపడకపోతే ఫొటోస్ అడగండి, ఖచ్చితంగా మీకు ఫొటోస్ పంపిస్తాం. మీరు ఫొటోస్లో చూడాలి ఈ డిజైన్స్ ఖచ్చితంగా, ఎందుకంటే ఏదైతే వైట్ కలర్లో శారీ అంతా వస్తుంది ఈ ప్రింట్, మళ్ళీ చెప్తున్నాను స్పెషల్ ప్రింట్ అని చెప్పొచ్చు. టూ బోర్డర్స్ కూడా కలర్ బోర్డర్స్, ఎవ్రీ శారీకి కలర్ బోర్డర్స్ వస్తాయి. అండ్ బ్లౌజెస్ చూడండి, సో బ్లౌజ్ మీకు బ్లౌజ్ కానీ శారీ డిజైన్ విత్ బోర్డర్, మెయిన్గా పైట్ చెంగు ఎక్సలెంట్ కాంబినేషన్ ఉంది, అసలు మిస్ అవ్వద్దండి ఈ మోడల్స్ మాత్రం. అండ్ ఇందులోనే sky blue colour combination, office వేర్కి కూడా ఇవి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆఫీస్ వేర్కి ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్ మాత్రం ఇలాంటి డిజైన్స్ మనల్ని అడుగుతున్నవి. ఖచ్చితంగా మీకు ఆఫీస్ వేర్కి ఈ డిజైన్స్ మీకు నచ్చుతాయి. ఒకసారి చెక్ చేయండి క్లియర్గా వీడియో. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉన్నా కానీ వాళ్ళకి వీడియో షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఇప్పుడు వచ్చింది. అండ్ ఇంకా ముందు ముందు వచ్చే డిజైన్స్ కూడా చాలా బాగుండబోతున్నాయి అండి. సో పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తామండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్. మీకు బ్రాండెడ్ శారీస్ అయినా మీనా, బ్రాండెడ్ శారీస్ అయినా మీనా కానీ, పల్లవి కానీ, కరిష్మా కానీ, ఏ డిజైన్స్ కావాలన్నా మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్లో స్పెషల్ కలెక్షన్గా ఉంటుంది. అండ్ మీకు గ్రేలో కావాలంటే ఇదే డిజైన్ గ్రే కూడా ఉంది చూడండి. గ్రే కలర్ చాలా డీసెంట్ కలర్ ఉంది. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ చూస్తే మీరు ఇలాగా, మీరు వెబ్సైట్ నుంచి కూడా చెక్ చేయండి, కలెక్షన్స్ మీకు వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రతిరోజు మీకు న్యూ కలెక్షన్స్ వెబ్సైట్లో కూడా అప్డేట్ చేస్తూ ఉంటాం. ఈరోజు చూశారు, మీకు ఏదైనా డిజైన్స్ నచ్చలేదు, టుమారో మళ్ళీ చూడండి వెబ్సైట్, మీకు కొత్త కలెక్షన్ వస్తుంది కదా. ఒకవేళ నచ్చితే వెబ్సైట్లో ఆర్డర్స్ చేయొచ్చు. Are Instagram కూడా చూడండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, డైలీ కలెక్షన్స్ చెక్ చేయండి.
అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, వాట్సాప్లో మీకు పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఈ కాంబినేషన్ కలర్స్ చాలా రేర్ కలర్స్ వచ్చాయి. లైట్ కలర్స్లో మీకు ఒకే డిజైన్లో లైట్ కలర్స్లో ఇంత బ్యూటిఫుల్ కలర్స్ మాత్రం సో కాటన్లో రావండి, అదే చెప్తున్నాను. కాటన్ శారీస్ మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుంది. కాటన్లో the best designs ఎప్పుడూ కూడా మీకు చూపిస్తూనే ఉంటాం. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న last and beautiful sari. And ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, వన్ మీటర్ వరకు ఇలా ఉంటుంది. వీటి price six double nine free shipping all over India అండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ వీకెండ్ స్పెషల్ కలెక్షన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ కాకండి, ఖచ్చితంగా ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ మన dot handloom sarees Instagram follow అవ్వండి. ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching.